మహబూబాబాద్ జిల్లాలో యూరియా కోసం క్యూ లైన్లో నిలబడ్డారు మాజీ మంత్రి సత్యవతి రాథోడ్. గుండ్రాతిమడుగు సొసైటీ దగ్గర యూరియా కోసం రైతులతో కలిసి ఆవిడ కూడా క్యూ లైన్లో నుంచున్నారు. తనకున్న ఐదున్నర ఎకరాల భూమికి యూరియా అందడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు మాజీ మంత్రి. రైతులకి యూరియా సరఫరా చేయడంలో ప్రభుత్వం ఘోరంగా ఫెయిల్ అయిందంటూ సత్యవతి రాథోడ్ విమర్శించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల గోస పుచ్చుకుంటున్నాయంటూ ఆరోపించారు మాజీ మంత్రి.
గడిచిన నెల రోజులుగా రాష్ట్రంలో రైతు వ్యవసాయాన్ని వదిలేసి, నాట్లు పెట్టడం వదిలేసి యూరియా కోసం వారాల తరబడి క్యూలో ఉంటున్నారు. పది ఎకరాలున్నా ఐదు ఎకరాలున్నా ఒక్క బస్తా మాత్రమే ఇస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. ఈ ప్రభుత్వం మీద యూరియా రైతుల కష్టాలు చూస్తే ఈ ప్రభుత్వం మీద మరి దున్నపోతు మీద వానబడ్డట్టు ఉంది తప్ప ఈ రై ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి చీమ కుట్టినట్టు లేదు. మరి ఎంత అధ్వానమైన పరిస్థితి, ఎంతమంది కొట్టుకుంటున్నారు, ఎప్పుడు లేని కొత్త పరిస్థితిని పదేళ్లలో ఒక్కరోజు ఒక్క రైతు రోడ్డు ఎక్కని పరిస్థితి నుంచి ఈరోజు ఐదు ఆరు వందలు పెడితే కూలీలు రావట్లేరు. కానీ వాళ్ళ వేసిన పొలాల్లో దిగుబడి రాదని ఎకరానికి ఒక ఎకర ఒక బస్తా ఇచ్చినా బాగుండు, కానీ పది ఎకరాలు ఐదు ఎకరాలకు కూడా ఒక బస్తా. నేను ఇవాళ వెళ్తే ఐదు ఐదున్నర ఎకరాలకు కూడా ఒక బస్తా ఇస్తామని చెప్పారు. నేను నా కోసం రాలేదు, అందరి కోసం వచ్చినా అని చెప్పినా అక్కడ చూస్తే పరిస్థితి చాలా దయనీయంగా ఉంది.